Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఈరోజు నేను కేరళ నుంచి ఒకళ్ళ దగ్గర నుంచి ప్లాంట్స్ తెప్పించానండి. అవి ఎంత బాధ్యత తక్కువగా ఇచ్చాడో ఏంటో మీరు చూడండి, అసలు ఎలా ఉంటారో జనాలు ఏంటనేది. ఒకటి అడిగితే ఒకటండి, ఒక ఐటమ్ అడిగితే ఇంకొకటి అనమాట. అట్లా ఒక్కసారి కాదండి, 2-3 సార్లు చేశాడనమాట. ఫస్ట్ ఇంప్రెషన్ is best అంటారు కదా, అసలు నా ఇంప్రెషన్ అంతా పోయిందండి. మళ్ళీ మళ్ళీ తెప్పించుకుందాం అనుకున్నాను అతని దగ్గర నుంచి మొక్కలు, కాకపోతే మాత్రం ఒక్కసారికే ఇంప్రెషన్ మొత్తం ఎగిరిపోయిందనమాట. అట్లా ఒక్కసారి చేస్తే పొరపాటు అనుకుంటారు, 2 సార్లు చేశాడనమాట. అలాగా మళ్ళీ మూడోసారి తెప్పించుకుంటే అలా మనకి వచ్చినాయి అనమాట మన ప్లాంట్స్ మనకి. అవి ఏంటో ఈరోజు చూద్దరు కానీ ఫ్రెండ్స్. కానీ ప్లాంట్స్ మాత్రం చాలా బాగున్నాయండి, హెల్తీగా ఉన్నాయి. కాకపోతే మాత్రం మనం ఒకటి అడిగితే ఇంకొకటి ఇచ్చాడు అనమాట. అదే పెద్ద బాధ అయిపోయింది ఇతని దగ్గర. అది ఏంటో చూద్దరు కానీ ఫ్రెండ్స్ ఈరోజు. ఇవి చక్కగా పోస్తున్నాయండి. దాంట్లో నుంచి చెట్టు తీసేసిన తర్వాత, పింక్ అపరాజిత తీసేసిన తర్వాత ఇవి చాలా చక్కగా పోస్తున్నాయి. విత్తనాలు కూడా స్టార్ట్ అయింది. ఇది ఒకటే కాదండి, తర్వాత తర్వాత ఇంకో 2-3 చోట్ల కూడా నేను విత్తనాలు చూశానన్నమాట. అవి కూడా చక్కగా ఏర్పడుతున్నాయి. ఇవి అందరికీ బాగానే ఏర్పడుతున్నాయండి. ఈ లావెండర్ కలర్ మాత్రం ఒక్కటి కూడా ఏర్పడలేదు విత్తనము. ఇవి మాత్రం బాగా ఏర్పడుతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను అక్కడి నుంచి కేరళ నర్సరీ నుంచి అండి పింక్ జాస్మిన్ నేను ఆర్డర్ పెట్టానన్నమాట. 4 ప్లాంట్స్ పెట్టానండి. 4 ప్లాంట్స్ పెడితే ఎదురు చూసి చూసి ఎప్పుడుకో వారానికి చక్కగా పంపించాడండి. పంపించినవి చూడండి ఏం పంపించాడో. ఇది థిక్ పింక్ కలరు చుక్కమల్లి ఉంటుంది చూసారా, అవి పంపించేసాడు అనమాట. ఫ్రెష్గానే ఉన్నాయి. అయినా సరే ఫ్రెష్గా ఉంటే మనం ఏం చేసుకుంటామండి, మనం పెట్టింది ఒకటి, అతను ఇచ్చింది పంపించింది ఒకటి. అయితే నేను అసలు పెట్టింది అదైతే ఇవి పంపించేశాడు. చూడండి, ఇదిగోండి, చూడంగానే షాక్ అయిపోయాను అనమాట. ఇది ఏంటి ఇవి పంపించేశాడు ఏంటి అనేసి. అసలు ముందు టెన్షన్ అండి, ఇదేంటి ఇవి పంపించాడు, మరి రిటర్న్ తీసుకుంటాడో తీసుకోడో అదొక బాధ, మనకి టైం వేస్ట్, ఉత్సాహం మీద నీళ్లు చిమ్మినట్టు అయిపోతుంది అదొకటి. అసలు ఎంత చికాకు పుట్టిందంటే చూడంగానే అలా అనిపించింది అనమాట.
3 4 అవేనండి. వాళ్ళ దగ్గర పనిచేసేవాళ్ళు అంత బాధ్యతగా ఉన్నారు అనిపించింది అనమాట. ఏదో 1 2 ఇదవుతే పొరపాటు అండి. అన్ని ప్లాంట్స్ అలాగే ఇచ్చాడు, 2 సార్లు చేశాడనమాట అలాగా. కానీ ఫస్ట్ టైం మటుకు నేను ఏంటంటే అతనికి మెసేజ్ పెడితేనండి రిప్లై బాగానే ఇచ్చాడండి. పొరపాటు జరిగి ఉంటుంది మేడం అది ఇది అని చెప్పేసి నేను మళ్ళీ మీ ప్లాంట్స్ మీకు ఇచ్చి పంపించేస్తాను అది అన్నాడు ఇది అన్నాడు, బాగానే చెప్పాడండి. చూడండి తర్వాత ఏం చేశాడో చూద్దరు కానీ. ఇది రెండోసారి ఫ్రెండ్స్, ఇది రెండోసారి ఏమి పంపించాడు, మళ్ళీ రిటర్న్ తీసుకున్నాక ఏమి ఇచ్చాడో చూద్దరు కానీ మీరు. ఇదిగోండి మళ్ళీ రిటర్న్ పెట్టా 4 మొక్కలు, మళ్ళీ పింక్ జాస్మిన్ పంపించమంటే ఈసారి పింక్ కాగడ మళ్ళీ పంపించేశాడండి. 4 మొక్కలు అవి పంపించేశాడు. ఈసారి అయితే అవాక్ అయిపోయాను అనమాట. ఈసారి కూడా అస్సలు అలా ఉంటారు జనాలు. ఈసారి నాకు భయం వేసిందండి, అసలు ఇస్తానంటాడా, ఇదే పనిగా పంపించి తప్పు చేసింది వాళ్ళు మనకి పనిష్మెంట్ వేస్తాడని భయం వేసింది నాకు, ఏమంటాడో అని. కాకపోతే అలాగే ఏం చేశాడంటే అండి, ఆ అబ్బాయి ఇది నేను వీడియో చూసి దాంట్లో షార్ట్స్లో పెట్టాడండి. ఆ రజనీ ఇది పింక్ జాస్మిన్ సూపర్గా ఉందన్నమాట, ఎంత అందంగా ఉంటున్నాయి అంటే అంత అందంగా ఉన్నాయి. సరే కదా అనేసి అది చూసి నేను పెట్టాను. మీరు ఇది పంపించారండి అంటే చూడండి, మీరు చూసిన తర్వాత ఎలా వస్తాయి చూదురు కానీ మీరు. ఇదిగోండి థర్డ్ టైం మళ్ళీ రిటర్న్ పెట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ వచ్చినాయండి. పీసులు లాంటి మొక్కలు ఇచ్చి పంపించాడు, నేను అడిగిన ఇచ్చి పంపించాడు అనమాట. ఇందులో ఒకదాని బదులు నేను రెడ్ హైడ్రాంజియా అడిగానండి. వేరే వాళ్ళ దగ్గర, కేరళ వాళ్ళ దగ్గర నుంచి ఒక మొక్క వస్తేనంటే రెడ్ హైడ్రాంజియా, అది అసలు చచ్చిపోయింది అనమాట. ఈ నాలుగిట్లో ఒకటి మాత్రం రెడ్ హైడ్రాంజియా పంపించమన్నాను, అది ఒకటి పంపించాడు. బాగానే ఉన్నాయి, కాకపోతే ఏంటంటే మరీ చాలా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఇది కొంచెం పర్వాలేదండి, అవి అయితే మరి ఇదిగా ఉన్నాయి. ఇప్పుడు ఏమన్నా అంటే తప్పు పంపించారండి మళ్ళీ మీరు మొక్కలు అంటే, పూలు పోయినండి చూద్దాము, పూలు పూస్తున్నా చూద్దాం ఏమిటో అంటున్నాడు. ఏమండి అసలు ఆకులకి ఈ ఆకులకి అసలు ఏమన్నా పోలిక ఉందా ఒకసారి చూడండి అని చెప్పేసి, నా దగ్గర ఇంతకుముందు వేరే వాళ్ళ దగ్గర నుంచి తెప్పించిన మొక్క ఉంది కదండి, ఆ మొక్క లీవ్స్ ఇది తీసి పంపించాను అనమాట. దీనికి దానికి డిఫరెన్స్ చూడండి ఎట్లా ఉందో అని పంపిస్తే, అసలు మీ దగ్గర ఉన్నాయా లేవా అసలు మీరు మొక్కలు లేకుండానే మరి మరి ఇట్లా నాకు ఉన్నాయి అని అన్నారా, నేను అసలు ఏంటి అని అంటే ఉన్నాయి చూడండి చాలా చాలా ఉన్నాయని పంపించాడు. మరి ఎందుకంటే నాకు ఇలాంటి మొక్కలు పంపించారు, నేను అడిగినవి కాదు కదా ఇవి అన్న. అంటే అప్పుడు ఇక మనకి ఇవ్వాల్సినవి పంపించాడండి. ఇదిగోండి అతను ఏం చేశాడంటే మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తాను మీ మొక్కలు మీకు అంటే, రెండో ఫస్ట్ సారి మాత్రం అండి ఈ చుక్కమల్లి మాత్రం మీరే ఉంచుకోండి అన్నాడు. అది అవి కూడానండి నేను అతనికి మెసేజ్ పెట్టి మళ్ళీ తిరిగి అతను రిప్లై ఇచ్చి 2-3 రోజులు అయిపోయిందండి. అతను పంపించేటప్పటికే మనకు ఒక వారం రోజులు పట్టింది. మొత్తానికి ఆ రోజులు ఈ రోజులు కలిపేసేసి మొత్తానికి 10 రోజులు అయిందండి. ఆ 4 మొక్కలు ఒక కుండీలో పెడితే ఒక్కటంటే ఒకటి బతికిందండి, తత్మ అన్నీ పోయినాయి అనమాట. ఈ తర్వాత ఈ పింక్ కాగడ మళ్ళీ ఏమైంది, ఆ అబ్బాయి సోమవారం నాడు పంపించండి మాకు రిటర్ను అని చెప్పాడు అనమాట. గురువారం నాడో ఏమో మొక్కలు వస్తేనండి, గురువారమా బుధవారం వస్తేనండి అప్పుడు దాకా ఉంచి పంపిద్దాం అనుకున్నాను. అక్కడికి వెళ్ళటానికి 100 అవుతుందండి, పంపించండి మీరు అంటే అవసరం లేదు, అప్పుడు దాకానేమో పంపించమన్నాడండి. డబ్బులు అడిగేటప్పటికి వద్దు వదిలేసేయండి అని చెప్పాడు. ఇంకేం చేస్తాను, అవి పెడదాంలే అని చూస్తే అప్పటికే చచ్చిపోయినట్టు అయిపోయినాయండి. ఒక్కటంటే ఒకటి బతికింది, అవి కూడా ఆ నాలుగిట్లో ఒక్కటంటే ఒకటి బ్రతికింది, కొంచెం పర్వాలేదు, తదిమైన పోయినాయి అనమాట. ఆ చెప్పేదేదో ముందే చెప్పేస్తే ముందే పెట్టేసి దాన్ని అనవసరంగా పాడు చేసేసాడు. అటు ఇటు కాకుండా వేస్ట్ అయిపోయినాయి అండి. ఆ అబ్బాయికి వెళ్ళలేదు, ఇక్కడ నేను ఉంచుకోలేదు. కాకపోతే మనకు వచ్చిన నష్టం లేదు, టెన్షన్ అనవసరంగా ఇదనమాట. మెసేజ్లు పెట్టడం, అటు ఇటు మెసేజ్లు ఇస్తాడేవుడు అనేది ఒక బాధ, అదో అట్లా అయిందనమాట. అదే అంటే డబ్బులు 100 రూపాయలు నేను అడక్కోకుండా ఉంటే కనుక పంపించమనేవాడేమోనండి. మన తప్పు లేనప్పుడు మనం ఎందుకు పంపిస్తాం 100 రూపాయలు? మన డబ్బులతో మనం ఎందుకు పంపిస్తాం అక్కడికి రిటర్ను మొక్కలు? అతన్ని అర్థందే కదా తప్పు, అందుకని అడిగాను అనమాట. 100 రూపీస్ ఇవ్వండి, నేను కొరియర్కి నేను పంపిస్తానంటే వద్దు వదిలేసేయండి అన్నాడు. అట్లా ఉంటారు జనాలు. ఒక్కటంటే ఒకటి బ్రతికిందండి. 4 దీంట్లో పెడితే ఒక్కటంటే ఒకటి బ్రతికింది. ఫస్ట్ది అంతే, ఆ తర్వాతది అంతే. ఫస్ట్ సారి వచ్చినాయి ఏమో 10 రోజులు పట్టింది, తర్వాత వచ్చి అయ్యేటప్పటికి 2 వారాలు పట్టేసిందండి టైము. తను తీసుకుంటానన్నాడు కదా, సోమవారం దాకా నేను వెయిట్ చేసి అప్పుడు సోమవారం పంపించండి అన్నాడు కదా అని చెప్పి నేను పంపిస్తానంటే అప్పుడు ఆ మాట మాట్లాడేశాడు, అవసరం లేదు పక్కన పడేయండి అన్నాడు. అట్లా ఉంటారు జనాలు, అటు ఇటు కాకుండా మొక్కలు పాడైపోయినాయి. నాకు అదే బాధ అనిపించింది. చివరికి మాత్రం వచ్చినాయండి, పీసులు లాంటివి వచ్చినాయి. నాకేం పెద్దగా సాటిస్ఫాక్షన్ అనిపించలేదండి మొక్కలు మట్టుకు ఆ అబ్బాయి దగ్గర. ఇగో చూసారా, 3 మొక్కలు దీంట్లో పెట్టేశాను. ఈ పింక్ కాగడ మళ్ళీ అండి, ఒకటే మిగిలింది, అది కూడా చూపిస్తాను మీకు. నేను తీసి పడేసాను కూడా, ఒకటంటే ఒకటే బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇది ఒక్కటి బ్రతికిందండి.
తతిమా 3 తీసి పడేసానండి.
ఇదే ప్రాప్తమైంది. సర్లేండి, ఫ్రీగా వచ్చిందిగా. కాకపోతే ఏంటంటే టెన్షన్ పెట్టి ఇచ్చాడు అనమాట అనవసరంగా. ముందే పెడితే తత్మయ్య కూడా బతికేయి. ఇదిగోండి, ఇదేమో బచ్చల పండు రంగు, అదే తిక్కు పింక్ చుక్కమల్లి అనమాట. ఇదండి. దీంట్లో కూడా తత్మయ్య 3 కూడా పెట్టేశానండి. మొత్తం 4 దీంట్లో పెడితే ఆ 3 చచ్చిపోయానండి. ఇది ఒక్కటి బ్రతికిందనమాట. 10 రోజుల తర్వాత నాటితే ఎలా ఉంటాయండి మొక్కలు, మరి అలాగే ఉంటాయి అన్నమాట. ఇది ఒక్కటి బ్రతికింది. ఇదండి, ఇలా ఉంటాయి కొంతమంది మనస్తత్వాలు. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్.